భారత్ అలాగే పాకిస్తాన్ జట్ల మధ్య జరిగిన మ్యాచ్లో భారత జట్టు 6 పరుగుల తేడాతో ఘన విజయం సాధించింది. అయితే పాకిస్తాన్ భారత్ జట్ల మధ్య జరిగిన మ్యాచ్లో బ్యాటర్స్ కన్నా కూడా బౌలర్స్ చక్రం తిప్పారని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. అయితే ఇక పాకిస్తాన్ జట్టు ఈ T20 world cup 2024 నుంచి ఆల్మోస్ట్ నిష్క్రమించినట్టే. ఇక భారత జట్టు టాప్ స్థానంలో దూసుకెళ్లిపోతుంది. దీనిపైన షోయబ్ అఖ్తర్ వ్యాఖ్యానిస్తూ ఏమన్నాడంటే, ఈరోజు చాలా అంటే చాలా నిరాశాజనకంగా గేమ్ అనేది కొనసాగింది. ముఖ్యంగా పాకిస్తాన్ జట్టు ఆటగాళ్లు పూర్తిగా చేతులెత్తేయడం చాలా దరిద్రంగా ఉంది. అయితే 11 ఓవర్లో 80 పరుగులు పైగా చేసిన సమయంలో అయితే ఇక్కడ వాళ్ళు 160కు పైగానే సాధించే అవకాశం ఉంది. కానీ పాకిస్తాన్ జట్టు మాత్రం పూర్తిగా విఫలమైంది. అయితే రిజ్వాన్ మరొక 20 పరుగులు చేసి ఉండొచ్చు, కానీ అది కూడా జరగకపోవడం చాలా విచారంగా ఉంది అంటూ అఖ్తర్ చెప్పుకొచ్చాడు. అంతేకాకుండా ఈ రోజు చాలా విషయాల్ని నేను ప్రశ్నించాలనుకుంటున్నాను. పాకిస్తాన్ జట్టు వాళ్ళ జాతీయ జట్టు కోసం ఆడాలి తప్ప స్వలాభం చూసుకోకూడదు. ఇక్కడ 47 బంతుల్లో 46 పరుగులు సాధించాల్సిన సమయంలో ఫక్కర్ కూడా ఉన్నప్పుడు, 7 వికెట్లు చేతిలో ఉన్నప్పుడు ఇంకా పాకిస్తాన్ జట్టు ఓడిపోయింది అంటే నాకు నోట్లో నుంచి మాట రావటం లేదు. అయితే ఒకానొక దశలో 6 బంతుల్లో 18 పరుగులు కొట్టాలి అనుకున్నప్పుడు కూడా పాకిస్తాన్ ఇంకా గేమ్లోనే ఉంది. అయినప్పటికీ కూడా హర్షదీప్ సింగ్ లాంటి లెఫ్ట్ ఆర్మ్ పేసర్ పాకిస్తాన్ జట్టు ఆటగాళ్ళని వణికించాడంటే ఇంతకన్నా దరిద్రమైంది ఇంకోటి ఉండదు. ఇక ఇండియా జట్టు మెనీ గేమ్స్లో ఇది రెండవ విజయం, కానీ పాకిస్తాన్కు ఇది మాత్రం పూర్తిగా షాకింగ్ డిఫీట్ అని అన్నాడు. ఆ తర్వాత ఇంజమామ్ మాట్లాడుతూ ఏమన్నాడంటే, భారత జట్టు బౌలర్లను చూస్తుంటే ముచ్చటేస్తుంది, వాళ్ళ కాన్ఫిడెన్స్కి నా సలాం. పాకిస్తాన్ జట్టు పూర్తిగా భయంతో వణికిపోతుంది, పిచ్చులకి భయపడుతుంది, వాళ్ళ సొంత ఆట మీద వాళ్ళ కాన్ఫిడెన్స్ని పెంచుకోలేకపోతున్నారు అంటూ పేర్కొన్నాడు. ఇక రమీజ్ రాజా వ్యాఖ్యానిస్తూ పాకిస్తాన్ ఈ T20 world cup 2024 సీజన్లో ఆడినంత చెత్తగా మరి ఇంక ఏ ఒక్క జట్టు ఆడదేమో అని నాకు అనిపిస్తుంది. కానీ ఇలాగే కనుక ఆడితే మాత్రం పాకిస్తాన్ జట్టు నామరూపాలు లేకుండా పోతుంది. కానీ ఈ మ్యాచ్లో బూమ్రా అదరగొట్టే పర్ఫార్మెన్స్ ఇచ్చాడు, అతనికి అభినందనలు చెప్పాడు.